హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ బండిలో ఉండే పిల్లలు మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాం. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఇప్పించాం, జత ప్రైజ్ ఎంత పడింది నేను అన్నతో అయితే మాట్లాడదాం. ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాను, ఎందుకంటే కింద ఉన్నప్పుడు పిల్లలు తీయడానికి టైం లేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళ పిల్లలన్నీ ఇప్పిస్తూ కొద్దిగా అక్కడ బిజీగా ఉన్నాను. నేను వచ్చే లోపల అన్న వాళ్ళు అయితే బండికి లోడ్ చేశారు. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం ఎన్ని పిల్లలు తీసుకున్నాం, ఇవి జత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను చూపిస్తాను. ఒకసారి పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి నాకు తెలిసినంత వరకు 4 months 3 months పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 3 months పిల్లలు ఉన్నాయి, కొమ్ము కొట్టిన పిల్లలు. మొత్తం ఎన్ని పిల్లలు అయిందని అన్నతో అయితే ఒకసారి మాట్లాడిస్తాను. అన్న మన పేరు అన్న?
సురేష్ అన్న,
సురేష్. ఎక్కడి నుంచి వచ్చామన్నా మనం?
నాయుడుపేట పక్కన కలగుంట.
నాయుడుపేట పక్కన కడకొట్ల కలగుంట.
కలగుంట
అన్న మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం మొత్తం టోటల్?
25 పిల్లలు తీసుకున్నాం. 5, 25.
26 పిల్లలు. ఆ ఒక్క పిల్లతో పాటు 26 పిల్లలు. అన్న 26 పిల్లలు మనకి వాటి వయసు ఎంత ఉంటుంది నీకు కొంచెం తెలిసి?
3 నెలల పైన ఉండదు.
3 నెలలు 4 నెలలు. కొమ్ము కొట్టిన పిల్ల ఉంది, కొంచెం 3 months పిల్ల అనేది ఉంది. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అన్న మనకి జత ఎంత పడింది అన్న?
13.5, 13.8,
13,800 కొన్ని, కొన్ని వచ్చి 13,500 కొన్ని, 13,200 కొన్ని, అంటే రకరకాలుగా తీసుకున్నాం. మొత్తం యావరేజ్ మీద మనకి 13,000 చిల్లర అయితే పడ్డాయి.
3-4 రకాలుగా తీసుకున్నాం.
మూడు నాలుగు రకాలు అనేది తీసుకున్నాం. ఓకేనా, మనకి ఇంటికి వెళ్ళినాక నువ్వు నాకు కాల్ చేయి, ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి ఏంటనేది నేను ఫోన్లో చెప్తాను. సరే, పిల్లలు ఇంకా తక్కువే కదా, నువ్వు బైక్లో వెళ్తావు కాబట్టి కొంచెం చూస్తూ నేను డ్రైవర్ అంతా మాట్లాడతాను. ఓకేనా? ఫోన్ మాట్లాడుతున్నావా? సరే సరే మాట్లాడు. ఓకేనా, ఈ పిల్లలు అనేది మనకు మొత్తం టోటల్ అయితే 26 పిల్లలు అయితే మన అన్న వాళ్ళకైతే 3 months 4 months పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 2-3 బ్యాచ్లుగా తీసుకున్నాం. 13,800కు ఒక బ్యాచ్, 13,200కు ఒక బ్యాచ్, 13.5కి అట్లా మనం 3 రకాలుగా తీసుకున్నాం. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత, మనకి గూడూరు మార్కెట్లోకి వచ్చిన తర్వాత మనకి ప్రతి వారం శుక్రవారం అనేది మనకి సంతలోకి బండి అనేది వస్తుంది. లాంగ్ వెళ్ళే వాళ్ళు ఒకవేళ నేను అందుబాటులో లేకపోయినా ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. అన్న వాళ్ళు అయితే చెప్తారు మీకు, బాడుగలైనా ఏదైనా ఉన్నా ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. అటు వెళ్ళినా అన్నా మన బండి ఎక్కడి నుంచి ఏ ఊరికి వెళ్తుంది? గూడూరు సంత నుంచి నాయుడుపేటకి. అన్న మన ట్రాన్స్పోర్ట్ ఎంతన్నా? అంటే మనం తక్కువ దగ్గర కాబట్టి ఎంత తక్కువలోనే మనం కిలోమీటర్కి వెళ్ళా. లాంగ్ వెళ్తే మాత్రం కొంచెం లాంగ్ వెళ్ళే మాత్రం మనం 20 రూపాయలు అనేది తీసుకుంటాం. దగ్గర అయితే 1 రూపాయి అటు ఇటు తక్కువలో వెళ్ళిపోతుంటాం. ఓకేనా? కొంచెం అన్న రాడు, కొంచెం బైక్లో వెళ్తున్నాడు, నువ్వు అడ్రస్ చెప్తాడు, అడ్రస్కి అయితే అక్కడ వెళ్ళి అన్నకు కాల్ చేయి. ఓకేనా? అయితే మన బండి ఈ బండి అనేది లోడ్ పంపిస్తాను. ఇంకా 2 బండ్లు పంపించాలి మనకి, ఎందుకంటే టైం లేదు. మన సబ్స్క్రైబర్ వాళ్ళు కూడా బండికి లోడ్ చేయమని చెప్పాను. కింద ఉండే పిల్లలకు చూపిస్తాను. ఓకే, ఈ బండి పంపించాం. నెక్స్ట్ ఇంక 2 బండ్లు ఉన్నాయి. ఆ 2 బండ్లు పంపించినాక తర్వాత మన మార్కెట్ వీడియోస్ అనేది తీసుకుందాం. ఓకే బ్రదర్, మన అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా టైం ఉంది, తీయడానికైతే చూస్తాను. వేసేసారా బండికి?
వేసేసారు బండికి అన్నీ. ఆడున్నాయి ఇంకొక కట్ట, ఇంకొక కట్ట ఉన్నాయి. ఆడొక 14 పిల్లలు ఉన్నాయి. అటు ముందు పెట్టేసాయి బండి. ఇవి కూడా మన సబ్స్క్రైబర్కి ఇచ్చాం. బండికి అనేది మొత్తం టోటల్ వచ్చేసి మనం ఎన్ని పిల్లలు లోడ్ చేసాం అనేది మనం అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ఎందుకంటే నేను మన సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పిస్తూ అక్కడికి వెళ్ళాను. కింద ఉన్నప్పుడు వీడియో తీస్తే మీకు క్లారిటీగా కనిపించేది. బండికి లోడ్ చేస్తున్నారు కాబట్టి మనకి బండిలో పిల్లలు ఎలా ఉన్నాయని అర్థం కాదు. మనకన్నీ 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలల పిల్ల, యావరేజ్ లైవ్ వెయిట్ 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి జత ప్రైజ్ ఎంత పడిందని చూపిస్తా. ఇవి కూడా మనం 3 బ్యాచ్లుగా అయితే తీసుకున్నాం అన్న వాళ్ళకి. అవి మొత్తం బండికి లోడ్ చేయడం వల్ల మనకి లోపల పిల్ల ఎలా ఉంది ఏందని చూపించలేను. కానీ ఒకసారి బండికి లోడ్ చేసిన తర్వాత పిల్లలు అనేది చూపిస్తాను. అవి అన్న వాళ్ళతో మనకి లోడ్ అయిన తర్వాత అన్న వాళ్ళు ఎంత కొన్నారు, అవి మనకి జత ప్రైజ్ ఎంత పడింది అనేది కూడా నేను బండికి లోడ్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను. మార్కెట్ వీడియోస్ కూడా టైం ఉంటుంది, ఖచ్చితంగా మార్కెట్ కూడా ఈరోజు ఎలా ఉంది ఏంటి అనేది చూపించడానికి ట్రై చేస్తాను. పైన వేయకూడదన్నా, టైట్ అవుద్దేమో అన్నా, పైన వేసుకోకూడదా? సరిపోతాయా కింద వరకు? సర్లే, ఇంక 4 పిల్లలే కదా. కాళ్ళు కాళ్ళు పిల్లలు లెక్కేసుకున్నారా? ఓకేనా. మనకి బండికి లోడ్ అయిన తర్వాత ఈ బండి పంపించాలి. తర్వాత మనం అన్న వాళ్ళు అయితే రాలేదు, నిజామాబాద్కి అనేది మనం లోడ్ అయితే పంపించాలా. అయ్యా 60 పిల్లలు, 60 ఈ బండికి. తాడు ఒకటి తీసేయన్న. మన అన్న వాళ్ళకి నిజామాబాద్కి అనేది పంపించాలి. ఆ బండికి కూడా మనం మాట్లాడాలి. అన్న వాళ్ళు అయితే ఇక్కడికి రాలేదు. అన్న వాళ్ళు వెంకి నువ్వే చూసి పంపించు అన్నారు. అన్న వాళ్ళ కోసం ఈ బండి పంపించిన తర్వాత అన్న వాళ్ళ కోసం బండి కోసం అయితే ఒక లోడు పిల్లలు, ఒక 50 పిల్లలు అనేది తీసుకోవాలి. ఇంకా టైం ఉంది మనకి. టైం ఇప్పుడు 9:30 కావస్తుంది, కానీ పిల్లలు అనేది ఉన్నాయి. అన్న వాళ్ళకి ఆ 50 పిల్లలు కూడా నేనే దగ్గరుండి బేరం అనేది చేయాలి. ఏ ఆయన అడపోయాడు రమ్మను, డబ్బులు కట్టేమా ఏడే ఉండా అన్నా. మన పేరు అన్నా
పేరు రాంబాబు.
రాంబాబు. అన్న మీ పేరు?
అంజి.
అంజి. అన్న మీ పేరు? రవి. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చారన్నా? మనం ఎక్కడి నుంచి వచ్చాం? అడ్రస్ వెంకటాచలం, నెల్లూరు జిల్లా వెంకటాచలం.
వెంకటాచలం నుంచి, నెల్లూరు జిల్లా వెంకటాచలం.
అన్న మీరు నాకు చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు. నేను ఎప్పటి నుంచి ఏమని చెప్తున్నాను మీకు, అది ఒకసారి మీరు చెప్పండి, తర్వాత పిల్లల గురించి తర్వాత మాట్లాడదాం.
ఏం చెప్తున్నావు?
మీరు నాకు తెలిసినంత వరకు ఎప్పటి నుంచి కాల్ చేస్తున్నారు?
చేస్తున్నాం 2 నెలల టైం చేస్తా ఉంటే నువ్వు అదిగో అదిగో అన్నావు.
ఎందుకు చెప్పాను?
ఆ వారం రమ్మన్నావు, ఈ వారం రమ్మన్నావు.
అదే ఎందుకు చెప్పాను, ఎందుకు చెప్పాను అది కూడా చెప్పండి.
ఎందుకు రేట్లు ఎక్కువగా ఉన్నాయని
రేట్లు కొద్దిగా ఎక్కువ ఉండేనా నేను చెప్తాను అని చెప్పాను, అందుకనే ఈరోజు వచ్చారు.
నేను చెప్తాను, చెప్పినప్పుడు రాండి అని చెప్పి.
మనకి ఇప్పుడు మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
62 పిల్లలు,
62 పిల్లలు కొన్నాం అన్న. 62 పిల్లలు ఎన్ని నెలలు ఉంటాయి? ఒకటి ఏజ్
3 నెలలు 4 నెలలు.
3 నెలలు 4 నెలలు అన్న. యావరేజ్ మీద మనకు 62 పిల్లలు జత ప్రైజ్ ఎంత పడింది?
13,500 పడ్డాయి.
13,500 అయితే పడ్డాయి. అన్న వీటికి నువ్వు ఇంటికి వెళ్ళినాక నాకు ఫోన్ చేయి, వీటికి ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి అది చెప్తా. మనం బయట తిప్పి మేపేదా లోపల ఏమన్నా మేత పెట్టి అట్లా ఏమన్నా? బయట తిప్పే కదా. ఓకే, మీరు పోయినాక మెయిన్ దానికి వేసుకొని పీపీఆర్ పారుడు రోగం, తర్వాత నిదానంగా గాలికి నోటికాలి బ్లూ టంగ్ ఆ తర్వాత వేపించుకున్నాం.
పీపీఆర్.
ఫస్ట్ మీరు వెళ్ళినాక వాటికి డీఫార్మింగ్, అది పెరుగు ముందు కానీ చీముడు పట్టు ఉన్నాయి బాగా, వాటికి జన్వీట్ పెట్టండి. జన్వీట్ అయినా అది పెట్టిన తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ అయ్యింది. ఓకేనా? మీకు రేటు రీజనబుల్ రేటుకి వచ్చిందా? మీరు అనుకున్న రేటుకి వచ్చిందా?
ఈ వారం రీజనబుల్ రేటుకి వచ్చిందన్న. ఈ వారం రీజనబుల్.
రేట్లు ఎట్లా ఉన్నాయన్న మార్కెట్? మనం అంతా ఉదయం నుంచి తిరిగాం, ఈరోజు ఒక రొంత రేట్ అయితే తక్కువ అని చెప్పాలి.
ఈరోజు చాలా తక్కువ అన్న.
అంతకుముందు రేట్లు రోజు నా వీడియోస్ చూస్తుంటారు, అంతకుముందు వీడియోలకి ఇప్పుడు వీడియోకి ఏంటంటే ఈ రోజు మార్కెట్ వీడియో తీయాలా, మీతోనే టైం సరిపోయింది నాకు. సరే మార్కెట్ వీడియోస్ తీసుకుంటా, మీరు జాగ్రత్త అన్నా.
Thanks అన్న, నీకు మా తమ్ముడు తిరిగి వెంపడినందుకు నీకు thanks ముందు.
ఓకేనే, ఓకే ఓకే ఓకేనా. సరే మీరు ఏదైనా డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి, నేను ఫోన్లో మీతో మాట్లాడతా.
ఓకే అన్న,
ఓకేనా? ఒకరు వెనకాల ఉండండి, గేట్ కాడ కొద్దిగా అమౌంట్. సరే అన్న, నువ్వు కూడా నిలబడు, నీ బండి కూడా తీస్తా, మనది డైలీ వస్తుంది కదా.
బండి నెంబర్
కుర్ర బండి ఇట్రా ఇట్రా అనే ఒక్కరు ఇట్ట కొంచెం బండి నెంబర్ కనబడతాయి. అనే గూడూరు మార్కెట్లో మనకి ఈ బండి కూడా ప్రతి వారం అనేది వస్తుంది. మన అన్నతో మాట్లాడే తర్వాత ఒకవేళ నేను కాంటాక్ట్ లేకపోయినా ఎవరైనా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా బాడుగులు కావాలన్నా ఏమైనా అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఒకవేళ నేను అందుబాటులో లేకపోతే అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం సిగ్నల్ ప్రాబ్లం వల్ల ఫోన్లు అనేవి పనిచేయవు కాబట్టి పిల్లలు అనేది చూపిద్దాం అనుకున్నా. అన్న మనము గూడూరు నుంచి వెంకటాచలకి వెళ్తున్నాం. లోకల్గా అయితే మనం ఒక రూపాయి అటో ఇటో వెళ్ళిపోతున్నాం. లాంగ్ వెళ్తే మాత్రం కిలోమీటర్కి 20 రూపాయలు ఎక్కడైతే పంపిస్తున్నాం. ఓకే, ఒకరోజు జాగ్రత్తగా చూసుకుంటా వెళ్ళండి. ఓకేనా అన్న? మనం పిల్లలైతే బండి పైన లోడ్ చేయడం వల్ల నేను పిల్లలు అనేది చూపించలేకపోయినా, ఎందుకంటే కింద ఉన్నప్పుడు నేను అన్న వాళ్ళకి వేరే అన్న వాళ్ళకి పిల్లలు ఇప్పించడానికి వెళ్ళాను. వచ్చే లోపల అన్న వాళ్ళని బండి లోడ్ చేయమన్నాను. వీలున్నంత వరకు ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాను.
పక్కరండి.
మీరు ముందు ఒకరు ఉండండి, అయ్యి ఉంటుంది
బిల్లు కట్టుకుందాంలే.
ఆడికి మీరు పిల్లలు గేటు కాడల్లా మీరు వెళ్ళండి.
సరే అన్న అయితే.
ఓకేనా? ఓకేనా? నాకు ఫోన్ చేయండి. సరే ఎక్కండి అయితే. ఓకేనా? మనం బండి అనేది లోడు చేసాము, పిల్లలు చూపిద్దాం అనుకున్నా పైన అనేది ఉన్నాయి కాబట్టి లోడు కనిపించదు. లోపల మ్యాక్సిమం మనకి 3 months 4 months పిల్లలు. జత వచ్చేసి మనకి 13,500కి అయితే మనకి 62 పిల్లలు అనేది మన అన్న వాళ్ళకైతే ఇప్పించాం. ఒక 2 నెలల నుంచి అయితే మన అన్న వాళ్ళకి కాల్ చేస్తున్నారు, కానీ టైం కుదరక నేను అన్న వాళ్ళని అన్న రేట్లు తగ్గినప్పుడు చెప్తాను అప్పుడు రమ్మని చెప్పాను. ఓకే అన్న అయితే ఓకే ఓకే ఓకేనా. ఇంకా మన అన్న వాళ్ళు నిజామాబాద్ అన్న వాళ్ళకి పిల్లలు అయితే ఒక 50 పిల్లలు కొనాలి, అన్న వాళ్ళు రాలేదు, వెంకీ మనకి పిల్లలు అనేది పంపించమన్నారు. ఇంకా అన్న వాళ్ళ కోసం ఒక 50 పిల్లలు అనేది నేనే బేరం చేయాలి. నేను వీడియో తీయడానికి కుదరదు కాబట్టి నేను ఇట్లా వీడియో తీస్తూనే రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తా. నేను బేరం అన్న వాళ్ళకి బేరం చేసే వీడియో కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? మనం అన్న వాళ్ళ కోసం 50 పిల్లలను తిరగాలి. మనం మార్కెట్ వీడియోస్ తీస్తూ ప్లస్ వచ్చేసి రేట్ ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. ఓకేనా? ఇంకొక విషయం ఉన్నా, ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు నాకు బుధవారం గురువారం అనేది కాల్ చేయండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు, వెంకీ అన్న మనకు పిల్లలు కావాలని. అన్న ముందు నేను ఎవరికైనా చెప్పుంటాను, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇప్పించిన తర్వాత టైం ఉంటే మీకు ఇప్పిస్తాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న వాళ్ళకి వారం నుంచి నాతో మాట్లాడి ఉంటారు, వాళ్ళకి ఇప్పించకుండా మీకు ఇప్పించానంటే బాగుండదు. కాబట్టి ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు బుధవారం గురువారం కాల్ చేశారంటే మీ నెంబర్ అనేది నేను సేవ్ చేసుకుంటా. మార్కెట్కి వచ్చి కాల్ చేశారంటే మేము ఫోన్ లిఫ్ట్ చేయడానికి టైం కుదరదు, ఎందుకంటే బిజీగా ఉంటాను, మాట్లాడడానికి టైం కుదరదు. ఓకేనా? మార్కెట్ వీడియోస్ తీసుకోవాలి అన్న వాళ్ళకి పిల్లలు కూడా ఒక 50 పిల్లలు అనేది చూడాలి. కాబట్టి
మన అన్న వాళ్ళ కోసం అయితే ఈ పిల్లలు అనేది 3 బ్యాచ్లు చూసాం. ఈ 3 బ్యాచ్లు అయితే మనకి ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. అన్న వాళ్ళకి 50 పిల్లల కోసం అయితే మార్కెట్ మొత్తం మనం బేరం చేయడానికి వెళ్తున్నాను. మొత్తం టోటల్ మీకు ప్రతి ఒక్క కట్ట వీడియో చూపిస్తూ ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ ఒక్కొక్క కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్తున్నాను. నేను అన్న వాళ్ళతో మాట్లాడుతూ ఆ వీడియో అనేది యాడ్ చేస్తాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
40 ఎన్ని పిల్లలు? 49? 39. సన్నాలు వస్తున్నాయి. ముందు తాడు రేటా? రేట్ ఏం చెప్తున్నా? అమ్మో 15,000. 15,000 చెప్తున్నారు. ఆ పిల్లల రేటుకి ఇస్తావు అంతే కదా? అవతల పిల్లల రేటుకి ఇస్తావు. ఏడొస్తాయంటే సన్నాలు ఎన్ని ఉన్నాయి చూడు. 13.5, 13.5 వస్తాయా అంటే వస్తాయి, వస్తాయా అంటే వస్తాయి. ఎందుకు రావు? ఇవి ఉండి వెనక తాడు ముందు తాడు కూడా సన్నాలల్లా, అవి కూడా వల్ల.
అర్థం కదా? ఏడు కూడా పట్టుకో. లాగలే. 4 తాళ్ళు 88.
ఈ పిల్లని తీసేస్తా.
అట్టలే అట్టే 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 అట్టే.
ఈ పిల్ల వద్దు, బొచ్చి పిల్ల వద్దు, మాకు కొమ్ము కొట్టిన పిల్ల. ఎన్ని మొత్తం?
సరే సరే.
ఎన్ని మొత్తం కట్?
88 పిల్లలు. 8.
88 పిల్లలు.
ఓన్ రైతు మంచి.
88 పిల్లలు కదా. 88 పిల్లలు, 50 పిల్లలు, 50 పిల్లలు ఏరుకుంటా.
ఆన్ చేస్తున్నావా?
50 పిల్లలు మాకు కట్. 50 పిల్లలే మామ.
50 కాదు అయ్యా స్వామి, అట్టిను.
50. నువ్వు గమ్ముండు నువ్వు.
ఆహా, ఈయనలే 50 ఈయనలే 50 ఈయన పరవా నేను పరవ ఏం చేయాలా?
కానీ అది మాకు సన్న పిల్లలు వద్దు, దూరం పోయేటి, దూరం పోయేటి అడగాల
నేను చెప్పేది నువ్వు 88లో 50 అడిగితే మేము పాపరైపోతున్నాము. నువ్వు అడిగే రేటు ఏదైనా మాకు వద్దులే.
వద్దు నాకిద్దు. ఇది పెద్ద పిల్ల కదా, ఇది వద్దు. నేను అనేది మాకు కొమ్ము కొట్టిన పిల్ల 50 పిల్లలు పేరుకుంటా.
అన్నీ మేము ఇచ్చే మేము రేటు
88 పిల్లలు కదా,
88, 90, 80 పిల్లలు, 88 పిల్లల్లో
88 ఉన్నాయి, 90 ఉన్నాయి, 50 పిల్లలు ఏరుకుంటా. అది
50 ఈయన. ఆహా, 50 ఎవడు అడగల, ఈయన కూడా ఈయన.
అవన్నీ వద్దుగానే చెప్పు.
బేరం 50కి
చెప్పు.
ఈయన.
రేట్ చెప్పు, చెప్తా.
ఎంతైనా ఈయన, 50 ఈయన.
<laughs> నువ్వు 50 చెప్తే అన్ని పోవాలని డబ్బులు కదా.
నీ రేటు 70 పిల్లలు ఎత్తుకో, 70 పిల్లలు ఎత్తుకో.
70 పిల్లలుగా మా బండికి సరిపడే లాంగ్ పోయేది.
18 పిల్లలు, 18 పిల్లలు 18 పిల్లలు.
అబ్బే, మా సన్న పిల్లలు వద్దు.
18,000 చెప్తున్నా 50 పిల్లలు అయితే.
నువ్వు 20,000 చెప్పుకోలే, అవన్నీ వద్దు మాకు.
అయితే చెప్తున్నాలే.
మా రేటు మేము అడగతాం.
అడగండి అడగండి, పెద్ద పిల్లలే కదా.
నీకొద్దా ఇంకా? దానికి కాదు నాకు.
మొత్తం
అడిగితే మాట్లాడు.
సరే, 30 పిల్లలు అయితే 19.5.
నేననేది మనకి సన్న పిల్లలు వద్దు.
అదే నీ సంగతి నీకు తెలుసు, గట్టి పిల్లలు ఏస్తావు. 30 పిల్లలు అయితే 19.5.
నువ్వు ఎందుకు చెప్పు.
మొత్తం అయితే 18.5. నీకేం
అందుకని నేను అనేది 30 పిల్లలు, మనకి ఎన్ని సన్నాలు వద్దు, 30 పిల్లలు. ఇదో వెనక తాడు హోటల్లో కొన్ని పిల్లలు.
నువ్వు నాకు తెలుసు నీ వ్యవహారం. ఓట్లు 22, 26, ఓట్లు 4 ఎత్తావు, ఇంకెత్తేది ఏం లేవు.
30 పిల్లలు ఎత్తా.
అయ్యే 26 4 సరిపోతుందా?
ఎంత?
19.5 చెప్పిండ.
ఆ బేరాలు.
ఇంక నా 20 పిల్లలు నేను అర్థం చేసుకున్నాను. నీకు అన్నీ తెలుసు కదా, ఇంక నీకు తెలుసుకో నువ్వు అన్నీ.